Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో ఎవరు కూడా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇంకా వీటికంటే ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళకి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ మీకు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేడు టెట్ ఫలితాలు విడుదల. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను మంగళవారం ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా విద్య విడుదల చేయనున్నారు. అయితే జూన్ జూన్ పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీల మధ్య ఆన్లైన్ పరీక్షలు జరిగాయి. మొత్తం ఒక లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది పరీక్ష రాశారు ఫ్రెండ్స్. అంటే దీన్ని బట్టి ఎవరైతే టెట్ రాసినటువంటి అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అన్నమాట. సో ఏంటంటే ఇక్కడ ఈరోజు అంటే జూలై ఇరవై రెండో తారీఖు ఉదయం పదకొండు గంటలకు టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ అనేది విడుదల కావడానికి సిద్ధంగా ఉంది friends. So okay, next update కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ స్థానిక ఎన్నికల తర్వాత ట్రాన్స్ఫర్స్ అని ఎంప్లాయీస్ బదిలీకి సర్కార్ ఆలోచన. సో మనం పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఎస్ అక్టోబర్లో చేపట్టే అవకాశం, ఇప్పటికే ఫైల్ సిద్ధం చేసిన ప్రభుత్వం, ఒకే చోట రెండేళ్ల కన్నా ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగులు బదిలీ, ఇకపై ప్రతి ఏటా జనరల్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేద్దాం. విద్యాశాఖలో ముందు హెచ్ఎంల స్థాన స్థానచలనం. సో ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే ప్రధానంగా ఎస్ ఓకే చూడండి ఫ్రెండ్స్, స్థానిక ఎన్నికలు ముగిసిన తర్వాత ఉద్యోగులు సాధారణ బదిలీ ప్రక్రియను చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రెండేళ్లుగా ఒకే చోట పనిచేస్తున్న ఎంప్లాయీస్ బదిలీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తేలిందనమాట. అదేవిధంగా దీనికి సంబంధించి సంబంధించినటువంటి ఫైలు ఫైనాన్స్ శాఖ నుంచి సీఎంఓకు చేరినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ నెల మొదటి వారంలో బదిలీ ప్రక్రియ ప్రారంభించి నెలాఖరులోపు పూర్తి చేయాలని తొలుత సర్కారు భావించింది. కానీ స్థానిక సంస్థల ఎన్నికల ముందు బదిలీలు చేపట్టడం వల్ల ఇబ్బందులు వస్తాయనే కారణంతో వాయిదా వేసినట్లు అధికార వర్గాల్లో టాక్ అనమాట.
ప్రతి ఏటా సాధారణ బదిలీలు, సో రెగ్యులర్గా బదిలీలు చేపట్టకపోవడంతో ప్రభుత్వంపై పైరవీలు, సిఫారసు లెటర్ల ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఇప్పటి నుంచి ప్రతి ఏటా సాధారణ బదిలీలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు తెలిసింది. గతేడాది జూలై మాసంలో సాధారణ బదిలీలు జరిగాయి. కానీ అప్పుడు సుదీర్ఘకాలంగా ఒకే చోట పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ బదిలీ అవకాశం దక్కలేదు. ఈ ఏడాది జూలైలో బదిలీల ప్రక్రియ ప్రారంభించాలని సీఎం ఆదేశించగా ఆర్థిక శాఖ సంబంధించిన ఫైల్ను సంబంధిత ఫైల్ను రెడీ చేసిందనమాట. దానిని ముఖ్యమంత్రి ఆమోదం కోసం పంపినట్లు సమాచారం. కానీ ఈలోపే స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లు మొదలయ్యాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించే ఆర్డినెన్స్ ప్రస్తుతం రాజ్భవన్లో ఉన్నది. అయితే దానిపై గవర్నర్ సంతకం చేసిన వెంటనే షెడ్యూల్ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో బదిలీలు చేపడితే సా స్థానికంగా సమస్యలు వస్తాయనే కారణంతో ఆ ఫైల్ను సీఎంఓ పెండింగ్లో పెట్టినట్లు తెలిసిందనమాట. అయితే సెప్టెంబర్ చివరి నాటికి ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. అయితే ఎన్నికలు ముగిశాక అక్టోబర్లో జనరల్ ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ మొదలవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. విద్యాశాఖలో ముందుగా హెచ్ఎంలీల బదిలీలు అనేది ఉంటుంది friends. Okay, so next update కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ దరఖాస్తు చేశారా అని మనకు ఒకటి రావడం జరిగింది. అప్డేట్ చూసినట్లయితే వేటి కోసం దరఖాస్తు చేసుకోవాలంటే ఎస్ఎస్సి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలు ఒక వెయ్యి డెబ్బై ఐదుకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు అప్లై చేశారా అని ఇవ్వడం జరిగింది. దీని యొక్క చివరి తేదీ కనుక చూసుకున్నట్లయితే ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈ రోజే చివరి తేదీ ఫ్రెండ్స్. అదేవిధంగా ఆర్ఆర్బి రైల్వే టెక్నీషియల్ ఉద్యోగాలు ఇది ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు అనేవి ఉండడం జరిగింది. దీని యొక్క చివరి తేదీ వచ్చేసి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. సో అంటే ఈ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వీటికి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి friends. So okay, so next update కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తీర రక్షక దళంతో మీరు చేరుతారా అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ భారతీయ తీర రక్షక దళం నూట డెబ్బై assistant commandant general duty technical పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. డిగ్రీతో దరఖాస్తు చేసుకోవచ్చు, మహిళలు అర్హులే అర్హులే. అయితే పరీక్ష, ఇంటర్వ్యూ, మెడికల్ టెస్టులతో నియామకాలు ఉంటాయి. ఎంపికైన వాళ్ళు గ్రూప్ ఏ గెజిట్ ఆఫీసర్ హోదాతో ఆకర్షణీయ వేతనం, ప్రోత్సాహకాలు అందుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఉద్యోగంలో వీరికి జనవరి రెండు వేల ఇరవై ఏడు నుంచి శిక్షణ నిర్వహిస్తారు. దాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్న వారిని అసిస్టెంట్ కమాండెంట్ హోదాలో విధుల్లోకి తీసుకుంటారు. ఈ సమయంలో యాభై ఆరు వేల వంద మూల వేతనం మూల వేతనం చెల్లిస్తారు. డిఏ, హెచ్ఆర్ఏ ఇతర అలవెన్సులతో తొలి నెల నుండి లక్షకు పైగా జీతం అందుకోవచ్చు. తక్కువ వ్యవధిలోనే డిప్యూటీ కమాండెంట్ కమాండెంట్ హోదాలు పొందవచ్చు అన్నమాట. భారతీయ అంటే భారత సముద్ర తీరాన్ని కాపాడడం వీరి ప్రధాన ప్రాథమిక విధి. అక్రమ చొరబాట్లను అడ్డుకోవాలి. ప్రమాదంలో చిక్కుకున్న మత్స్యకారులను రక్షించాలి. కింది స్థాయి ఉద్యోగులకు దిశానిర్దేశం చేయాలి. వీళ్ళ యొక్క డ్యూటీ అన్నమాట అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యమైనటువంటి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ అసిస్టెంట్ కమాండెంట్లు, గ్రూప్ ఏ గెజిట్ ఆఫీసర్స్, ఇక్కడ జనరల్ డ్యూటీలు ఎన్ని అంటే ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే నూట నలభై ఉన్నాయి. సో వీటి యొక్క అర్హత కనుక చూసుకున్నట్లయితే కనీసం అరవై శాతం అగ్రిగేట్ మార్కులతో bachelor degree intermediate mathematics physics సబ్జెక్టులో యాభై శాతం మార్కులు అవసరం ఫ్రెండ్స్. అదేవిధంగా టెక్నికల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్లకు సంబంధించి ముప్పై ఖాళీలు ఉండడం జరిగింది. దీ అర్హత సంబంధించి కనీసం అరవై శాతం అగ్రిగేట్ మార్కులు నిర్దేశిత branch B E, B Tech, inter M P C లేదా డిప్లొమాలోని యాభై శాతం మార్కులు ఉండాలి ఫ్రెండ్స్. వీటి యొక్క వయసు, అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తు వచ్చేసి ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వీకరిస్తారు ఫ్రెండ్స్. పరీక్ష ఫీజు వచ్చేసి మూడు వందలు ఎస్సీ ఎస్టీలకు అనేది ఫీజు లేదు. ఓకే, సో ఇక్కడ పరీక్ష ఏ విధంగా ఉంటుంది పూర్తి సమాచారం కోసం ఇక్కడ వెబ్సైట్ ఉంది ఫ్రెండ్స్, అక్కడి నుంచి నేరుగా చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే సర్కారు బడుల్లో సరిగమలు అంటే మొదటి దశలో రెండు వందల డెబ్బై పిఎం శ్రీ స్కూళ్ళ ఎంపిక. సో ఇక్కడ చూసినట్లయితే పాఠశాలకు చేరిన సంగీత వాయిద్య పరికరాలు ఆగస్టు మొదటి వారంలోనే ప్రారంభానికి కసరత్తు. ఒక్కో పాఠశాలకు ఒక్కో సంగీతం టీచర్. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇక్కడ మనకి గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే సంగీతం నేర్చుకున్నటువంటి టీచర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఇక్కడ పోస్టులు అనేవి ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మిగతా జిల్లాల వారికి ఎంపికైనటువంటి బడులు, అదేవిధంగా నెలాఖరులో టీచర్ల నియామకం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెలాఖరులో టీచర్ల నియామకం, పాఠశాలలకు సంగీత ఉపాధ్యాయుని నియమించడానికి నెలకు పదివేల చొప్పున ఆరు నెలలకు అరవై వేలు కేటాయించారు. అయితే వాయిద్యాలను నేర్పించడానికి ప్రత్యేక టీచర్లు నియమించాల్సి ఉంటుంది. ఈ సమస్యలను పరిష్కరించి కార్యాచరణ రూపొందించేలా అధికారులు ఆలోచనలు చేస్తున్నారు. ఒక్కొక్కరు నాలుగు పరికరాలను వాయించే వాళ్ళు అరుదుగా ఉంటారు. అలాంటి వారు స్కూళ్ళల్లో చెప్పడానికి ఆసక్తి కనబరుస్తారా లేదా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో వివిధ వాయిద్యాలపై నిష్ఠ అంటే నిష్ణాతులను ఎంపిక చేసి తరగతుల మార్పిడి పద్ధతిలో బోధించే విధంగా ప్రణాళిక రచిస్తున్నారు. ఆగస్టు మొద మొదటి వారంలోగా పూర్తి ప్రణాళిక సిద్ధం చేసి తరగతులు ప్రారంభించాలని నిర్ణయించింది. మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి సంగీత టీచర్లు ఎవరైతే ఉన్నారో నెలాఖరులో నియమించే అవకాశం ఉంది friends. Okay, so next update కనుక చూసుకున్నట్లయితే మనం ఎస్ జాతీయ జెండా దత్తత దినోత్సవం జూలై ఇరవై రెండు యొక్క ప్రత్యేకత అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెపరెపలాడే జాతీయ జెండాను చూస్తే ఇక్కడ మనకి హృదయం ఉప్పొంగుతుంది. ఓకే రైట్, మన మువ్వెనల జెండా ప్రతి భారతీయుడితో నింపిన స్ఫూర్తి, అదేవిధంగా దేశానికి బానిస సంఖ్యల నుంచి విముక్తి కల్పించడంతో పాటు సమస్త భారతవాణి ఏకతాటిపైకి వచ్చేలా చేసింది. దేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని ప్రతిబింబింపజేసే త్రివర్ణ పతాకాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున జరిగిన సమావేశంలో రాజ్యాంగ సభ ఆమోదించింది. ఈ కారణంగానే ఏటా ఆ తేదీన మన దేశంలో జాతీయ జెండా దత్తత దినోత్సవాన్ని నేషనల్ ఫ్లాగ్ అడాప్టేషన్ డే నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా భారతీయ భారత జాతీయ జెండా పుట్టుక, ఆవిష్కరణ గురించి ముఖ్య విషయాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఇవి చాలా జీకే పరంగా చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పరంగా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా తెలుగువారైన పింగళి వెంకయ్య రూపొందించిన త్రివర్ణ పతాకమే ఇప్పటి జాతీయ జెండాకు మాతృక. మన దేశానికి ప్రత్యేక పతాకం ఉండాలనే ఆలోచన ఆయనకు పంతొమ్మిది వందల ఆరులో కలిగింది. ఆ ఏడాది కోల్కతాలో జరిగిన ఇరవై రెండు అఖిల భారత కాంగ్రెస్ సభలో సమావేశ ప్రారంభానికి ముందు బ్రిటిష్ వారి ప పతాకమైన అదేవిధంగా యూనియన్ జాక్ను ఎగరవేశారు. ఇది వెంకయ్యకు నచ్చలేదు. దీంతో ఒక జాతికి అదేవిధంగా అది నిర్వహించే ఉద్యమానికి పతాకం అవసరమని భావించి జెండా తయారీకి పూనుకున్నారనమాట. జాతీయ జెండా ఆవశ్యకత వివరిస్తూ వెంకయ్య పంతొమ్మిది వందల పదహారులో భారతదేశానికి ఒక జాతీయ పతాకం అనే ఓ ఆంగ్ల పుస్తకాన్ని రచించారు. అదే ఏడాది లక్నోలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో పింగళి వెంకయ్య ఎరుపు, ఆకుపచ్చ రంగులతో తయారు చేసిన జెండాను ఎగరవేశారు. తర్వాత మహాత్మా గాంధీ సూచన మేరకు ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు రంగులలో మధ్యలో మధ్యలో రత్నం గుర్తుతో జెండాను తయారు చేశారు. నాటి నుంచి అన్ని జాతీయోద్యమాలు, కార్యక్రమాల్లో ఈ పతాకాన్ని ఉపయోగించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కరాచీలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో కాషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగుల్లో ఉన్న పతాకంపై రత్నం ఉండేలా వెంకయ్య రూపొందించిన జెండాలో మార్పులు చేశారు. దీన్ని కాంగ్రెస్ జాతీయ మహాసభ ఆమోదించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున భారత రాజ్యాంగ సభలో జాతీయ జెండా గురించి జవహర్లాల్ నెహ్రూ తీర్మానం చేస్తూ మునుపటి త్రివర్ణ పతాకంలో రత్నం స్థానంలో అశోకుడు ధర్మచక్రాన్ని ఇమిడ్చారు. అదే నేటి త్రివర్ణ పతాకం. అంటే మన జాతీయ జెండాలోని రంగులు, చిహ్నం సూచించేవి ఏంటి అంటే కాషాయం వచ్చేసి ధైర్యం, త్యాగానికి సంబంధించి, తెలుపు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, శాంతి, సత్యం, స్వచ్ఛతకు సంబంధించింది. ఆకుపచ్చ శ్రేయస్సు, అశోక చక్రం ధర్మాన్ని సూచిస్తుంది. ఓకే, పింగ్ పింగళి వెంకయ్య యొక్క గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకయ్య కృష్ణా జిల్లా మొవ్వ మండలం బట్ల పెనుమర్రులో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఆగస్టు రెండున జన్మించారు ఫ్రెండ్స్. పద్దెనిమిది వందల తొంభై ఐదులో సైన్యంలో చేరి బోయర్ యుద్ధంలో పాల్గొనేందుకు దక్షిణాఫ్రికా వెళ్ళారు. అక్కడ గాంధీతో ఆయనకు పరిచయమైంది. పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు భారత జాతీయోద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల అరవై మూడు జూలై నాలుగున విజయవాడలో తుది శ్వాస విడిచారు ఫ్రెండ్స్. ఇది మన జాతీయ జెండా యొక్క గొప్పతనం. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే వెరీ నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. సో ఏంటంటే యూజీసీ నెట్ పరీక్షల ఫలితాలు వెల్లడి. ఓకే, ఇక్కడ చూసినట్లయితే National Testing Agency okay N T A June నెలలో నిర్వహించిన యూజీసీ నెట్ పరీక్ష ఫలితాలు సోమవారం వెల్లడయ్యాయి. అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, అదేవిధంగా జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్, పిహెచ్డి ప్రవేశాల కోసం ఈ పరీక్ష నిర్వహించారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ జేఆర్ఎఫ్ కోసం ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది ఎంపికయ్యారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల కోసం యాభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది అర్హత సాధించారు. కేవలం పిహెచ్డికి ప్రవేశాల కోసం ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నూట డెబ్బై తొమ్మిది మంది అర్హత పొందారు. పరీక్ష కోసం మొత్తం పది లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల యాభై ఒక మంది పేర్లు నమోదు చేసుకోగా అందులో ఏడు లక్షల యాభై రెండు వేల ఏడు మంది రాశారు. నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడు మంది పురుషులు పేర్లు నమోదు చేసుకోగా వారిలో మూడు లక్షల ఐదు వేల నూట ఇరవై రెండు మంది పరీక్షకు హాజరయ్యారు. ఐదు లక్షల తొంభై వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది మహిళల పేర్లు నమోదు చేస్తూ చేసుకోగా నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది పరీక్ష రాశారు. సో ఇది నెట్కి సంబంధించినటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ మనకు ఏదైతే జనరల్ స్టడీస్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ సో ఇతర మోడల్ ప్రాక్టీస్ బిట్స్ ఏవి ఉన్నా కూడా మనం మన యొక్క యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి నేరుగా చూసే ప్రయత్నం చేయండి. ప్రతి బిట్టు కూడా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు అంటే పూర్తి పరిజ్ఞానం రావాలంటే మనం దేన్ని వదులుకోకుండా చదివే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్నీ మీకు ఇది కరెంట్ అఫైర్స్ కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో నేడు టెట్ ఫలితాలు సో ఆల్రెడీ మనం చూడడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ జనరల్ స్టడీస్ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి కంటెంట్ రావడం జరిగింది, అది కూడా చదివే ప్రయత్నం చేయండి. సో ఇక టెట్ అండ్ డిఎస్కి సంబంధించి విజ్ఞాన శాస్త్ర పాఠ్య ప్రణాళికకు సంబంధించి ప్రాచీన కాలంలో కరికులం దేనికి పరిమితమైంది అనే టైటిల్తో మనకి కొన్ని మోడల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి కూడా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ ఇండియన్ జియోగ్రఫీకి సంబంధించినటువంటి సో జయక్వాడి ప్రాజెక్ట్ ఏ నదిపై ఉంది అనేటటువంటి ప్రశ్నతో కొన్ని కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది, అది కూడా చదివే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఆల్రెడీ చూడడం జరిగింది నేడు టెట్ ఫలితాలని. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఎవరు మర్చిపోవద్దు, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి friends. Okay, thank you friends. ఇలాంటి వీడియోస్తో నెక్స్ట్ మీ ముందుకు వస్తానని.